హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో chicken curry ఎలా తయారు చేసుకోవాలో అయితే చూద్దాము. చాలా టేస్టీగా, అలాగే రైస్లోకైనా రోటీకైనా పులావ్కైనా కూడా చాలా రుచిగా అయితే ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ని సన్నగా ముక్కలు చేసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూన్ కారం, అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకునేసి దీన్ని అయితే మనం శుభ్రంగా కలుపుకునేద్దాము ముక్కలకి పట్టేలాగా. ఇలా కలుపుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని మూత పెట్టి పక్కన అయితే పెట్టుకునేద్దాము. రెండు ఉల్లిపాయలు సన్నగా అయితే తరుక్కుందాము చూపిస్తున్న విధంగా. అలాగే రెండు టమోటా, మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవైతే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నేను కొంచెం ముక్క అల్లం అయితే తీసుకున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే కొంచెం పట్ట, అలా లవంగాలు, కొంచెం ధనియాలు, కొంచెం మిరియాలు అయితే వేసుకునేసి మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకుందాము. దీంట్లోకి బిర్యానీ ఆకు, కొంచెం పట్ట, లవంగాలు అయితే వేసుకొని లైట్గా అయితే వేయించుకున్నాము. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు వేసి కొంచెం చిటపటలాడేదాకా ఉంచేసి ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేసేద్దాము. వీటిని అయితే కలుపుకుందాము. ఇవి కొంచెం ఎర్రగా వచ్చేదాకా అయితే మనం ఇలాగే కలుపుకుంటూ ఉందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఉల్లిపాయ అయితే తొందరగా వేగడం కోసమని నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇలా అయితే కలుపుకుందాము. చూడండి, ఇట్లా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం ఎర్రగా అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనము రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా మనం తయారు చేసుకో పెట్టుకున్నదైతే దాన్ని అయితే వేసుకొని బాగా అయితే కలుపుకుందాము. ఈ నూనె అనేది మనకు పైకి వచ్చేంత వరకు అయితే కలుపుకుందాము. ఇలా వచ్చింది కదా, అంతే. ఇప్పుడైతే మనము టమోటాలు అయితే వేసుకునేసి మొత్తం అయితే మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర అయితే వేసేసి దీన్ని మళ్ళీ కలుపుకుందాము. ఇలా అయితే కలుపుకునేసి దీనిపైన అయితే మూత అయితే పెట్టుకుందాము. కొంచెం ఆవిరికైతే ఉడుకుతుంది కదా, అందుకనేసి మూత అయితే పెట్టేసుకుందాము. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో వాడిన తర్వాత అయితే మూత అయితే తీసుకుందాము. ఇలా తీసుకునేసి దీన్ని అయితే మళ్ళీ కలిపెడదాము. ఇలా కలిపెడుతున్నప్పుడు టమోటా అనేది గుజ్జు గుజ్జుగా వచ్చేంతసేపు అయితే మనం బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ అయితే కారం, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి.
నేనైతే కొంచెమే వేసాను. అలాగే పచ్చిమిరపకాయ కూడా వేసున్నాం కాబట్టి ముందుగా కలిపి పెట్టుకున్న ఈ chicken అయితే బాండల్లో అయితే వేసేసుకొని దీన్ని మొత్తం అయితే కలుపుకుందాము. కలుపుకొని బాగా అయితే ఉడకనిద్దాము. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా అయితే మూత అయితే పెట్టుకుందాము. కలుపుకునేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ అయితే మూత అయితే తీసి ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే మీ రుచికి తగ్గట్టు ఉప్పు ఉందో లేదో అయితే ఒకసారి చూసుకోండి. నాకైతే సరిపోయింది, అందుకని నేనైతే వేయట్లేదు. మీకు సరిపోకపోతే మీరు కొంచెం యాడ్ చేసుకోండి. మళ్ళీ కొంచెం సేపు అయితే మూత పెట్టేసి బాగా అయితే ఉడకనిద్దాము. పది నిమిషాలు ఉడికిన తర్వాత అయితే దీన్ని అయితే తీసుకొని మళ్ళీ ఇలా అయితే కలుపుకుందాము. ఇది చాలా దగ్గరకు అయితే వచ్చేసింది కదా. దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇంకొక టీ స్పూన్ చికెన్ పొడి అయితే వేసుకొని కొన్ని నీళ్ళు అయితే పోసుకునేసి దీన్ని బాగా అయితే కలుపుకుందాము. ఇప్పుడైతే ఐదు నుంచి పది నిమిషాల లోపల అయితే కొంచెం చిక్క వచ్చేదాకా అయితే మనం ఉడకనిద్దాము దీన్ని అయితే. చూసారు కదా, మొత్తానికి ఇదైతే ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు అయితే ఆపేసుకుందాము. ఇదైతే రైస్లోకే కాదు, పులావ్ కానీ చపాతీకి కానీ దోశ అయినా కూడా చాలా అయితే టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేసేయండి. చాలా టేస్టీగా ఉండే chicken curry అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మన ఛానల్ మరికొందరికి తెలియడం కోసం మీరు లైక్ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. Thanks for watching.